A P ప్రభుత్వంపై సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్లీ విమర్శలు గుప్పించారు. chandrababu ఇచ్చిన ఎన్నికల హామీలపై ట్విట్టర్ వేదికగా ఆయన రోజూ ప్రశ్నిస్తున్న విషయం తెలిసిందే. ఈ మేరకు రైతుల ఉచిత పంట చెల్లింపులపై జగన్మోహన్ రెడ్డి తాజాగా ఓ ట్వీట్ చేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఉచిత పంట బీమా ప్రీమియాన్ని ప్రభుత్వం ఇప్పటివరకు చెల్లించలేదన్నారు. దాంతో రైతులకు ఉచిత పంటల బీమా చెల్లింపులు నిలిచిపోయే ప్రమాదం ఏర్పడిందని జగన్ ఆందోళన వ్యక్తం చేశారు. ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఉచిత పంటల బీమా ప్రీమియాన్ని తమ ప్రభుత్వ హయాంలో ప్రతి ఏటా ఏప్రిల్ మే నెలలో చెల్లించే వాళ్లమని గుర్తు చేశారు. అంతేకాదు, నష్టపోయిన రైతులను జూన్లో ఆదుకున్నామని తెలిపారు. ఖరీఫ్ పంట వేసే సమయానికి రైతులపై పైసా భారం పడకుండా ఉచిత పంటల బీమా ప్రీమియం మొత్తాన్ని ప్రభుత్వమే చెల్లించిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం చెల్లించిన వెంటనే కేంద్రం కూడా తన వాటా కూడా విడుదల చేస్తుందని తెలిపారు. ఇది జరిగిన సుమారు ముప్పై రోజుల్లోగా బీమా కంపెనీ పంట నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లిస్తుందన్నారు. అదే మాదిరిగా తమ ప్రభుత్వ హయాంలో యాభై నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది రైతులకు గతంలో ఎన్నడూ లేని విధంగా ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు అందించి వారికి అండగా నిలిచామని చెప్పారు. తద్వారా ఉచిత పంటల బీమా విషయంలో ఆంధ్రప్రదేశ్ దేశంలో పలు రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచిందని జగన్ తెలిపారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఎన్నికల కోడ్ కారణంగా ప్రీమియం చెల్లింపులు నిలిచిపోయాయి. ఆ తర్వాత వచ్చిన మీ ప్రభుత్వం వెంటనే స్పందించి చెల్లించాల్సి ఉన్నప్పటికీ దాని గురించి పట్టించుకోవటం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ప్రీమియం కట్టకపోవడంతో కేంద్రం కూడా తన వాటాను ఇప్పటికీ ఇవ్వలేదు. ఇప్పటికైనా మేల్కొని వెంటనే ఉచిత పంటల బీమా ప్రీమియం తక్షణమే చెల్లించి రైతులకు పంటల బీమా కింద చెల్లింపులు జరిగేలా చర్యలు చేపట్టాలి అని వైసీపీ అధినేత జగన్ demand చేశారు.